Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ఆరు ఆరు పళ్ళ విభాగంకి వచ్చిన జత కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వెంకటగిరి గ్రామం బిఎల్కే బుల్స్ శశాంక్ గారు శ్రేయ గారు కలికి కాలి గిత్తలు రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించే గిత్తలు ఇవి. కలికి కాలి మంచి కాంపిటీషన్లో కాంపిటీషన్ ఇస్తున్న గిత్తలు ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కు లైవ్ ఉంటుంది ధర్మవరంలో.
Please like, share, subscribe.